అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఇవాల్టి మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా మరియు టేస్టీగా ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు, పావు కప్పు వాటర్, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలిపి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ పెరుగుని బాగా పీల్చేసి కాస్త నానాక మిక్సీ పట్టుకోవాలి. రవ్వ నానేలోపు బన్ దోశకి కావాల్సిన కూరగాయలు కట్ చేసుకుందాం రండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయల్ని కూడా చీలికలుగా కట్ చేసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా తరిగి పెట్టుకుందాం. మూడు నాలుగు రెమ్మల కరివేపాకును కూడా తుంచి వేయాలి. ఒక ఇంచ్ అల్లంని తీసుకొని తురిమి వేసుకుందాం. కట్ చేసి అయినా వేసుకోవచ్చు, అలా చేస్తే ముక్కలు ముక్కలుగా ఉంటుంది కదా, అదే తురిమి వేస్తే పిండిలో చక్కగా కలిసిపోతుంది. ఒక చిన్న క్యారెట్ని కూడా తురిమి వేసుకుందాం. క్యారెట్ వేసుకోవటం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. క్యారెట్ కంటి చూపుకు మంచిది కాబట్టి నేనైతే ప్రతిరోజు ఏదో ఒక వంటలో ఖచ్చితంగా వాడతాను. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసి అవి కాస్త వేగాక ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు వేసి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఉల్లిపాయలు కాస్త వేగాక అల్లం తురుము, క్యారెట్ తురుము వేసి కలిపి పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం ఇంగువ వేసి వేగనివ్వాలి. సాల్ట్ పిండి నానబెట్టుకునేటప్పుడు వేసాం కదా, ఇక్కడ కూరగాయల కోసం కొంచెం వేసాను. ఉల్లిపాయలు మగ్గేలోపు మనం పెరుగులో నానబెట్టి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, దానిని గ్రైండ్ చేసుకుందాం రండి. మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన రవ్వని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిలో వేసి రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. అప్పుడే పచ్చిమిర్చి, ఇంగువ ఫ్లేవర్స్ అన్నీ పిండికి బాగా పట్టుకుంటాయి. అవసరమైతే ఈ స్టేజ్లో ఉప్పును సరిచూసుకొని కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, మరీ పలుచగా కాకుండా అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. మనం బన్ దోశ వేసుకోవటానికి కొంచెం గుంతగా ఉన్న కడాయిని వాడాలి. అప్పుడే మనకు దోశలు బన్లాగా రౌండ్గా వస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కడాయి అయినా వాడచ్చు, లేదు అంటే మన తాలింపు గరిటె ఉంటుంది కదా, అందులో అయినా వేసుకోవచ్చు. నేనైతే పెద్ద దాంట్లోనే చేస్తున్నాను. స్టవ్ పై కడాయి పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కడాయి మొత్తానికి స్ప్రెడ్ అయ్యే విధంగా కడాయిని తిప్పి రెండు గరిటెల పిండి పోసి మూత మూసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు కాలనివ్వాలి. వీటిని లో ఫ్లేమ్లోనే కాలనివ్వాలండి. అప్పుడే మనకు లోపల పిండి అంతా బాగా కాలుతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో కదా. ఒకవైపు కాలాక మరోవైపుకి టర్న్ చేసుకొని అటువైపు కూడా కాలనివ్వాలి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఆరు బందోసలు వస్తాయండి. మీరు ఉన్న మెంబర్స్ని బట్టి మీరు రవ్వ వేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, bun dosa రెడీ. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ప్యాన్ మీద నుండి తీసిన వెంటనే తింటే పైన క్రిస్పీగా లోపల మెత్తగా సూపర్గా ఉంటుందండి. ఒక్కటి తినేవారు కూడా ఇంకోటి అదనంగా తింటారు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పక కామెంట్ చేయండి. Please like, share and subscribe to my channel. Thank you.